హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కమ్మనైనటువంటి allam pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక్కసారి ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ అల్లం పచ్చడిని ట్రై చేయండి. ప్రతిసారి మీరే ఇంట్లో చేసుకుంటారు. ఈ allam pachadi రుచి చూసిన వారు ప్రతి ఒక్కరూ దీని రెసిపీ ఖచ్చితంగా అడుగుతారండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకే ఒక కప్పు దాకా పీచు గింజలు ఏమీ లేకుండా తీసుకున్నటువంటి చింతపండును వేసుకోండి. మనం తీసుకున్న చింతపండులో ఎటువంటి పీచు కానీ లేదా గింజలు కానీ ఉండకూడదండి, కాబట్టి సపరేట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా తురిమినటువంటి బెల్లంని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్ క్వాంటిటీ అండి. మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనిపిస్తే ఇంకొక పావు కప్పు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా అల్లం ముక్కల్ని తీసుకోండి. ఇక్కడ నేను అల్లంని శుభ్రంగా కడుక్కొని తొక్కు తీసుకొని తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఒక కప్పు అల్లానికి ఒక కప్పు బెల్లం అలాగే ఒక కప్పు చింతపండు సరిపోతుందండి. ఈ క్వాంటిటీనే ఎక్కువ తక్కువ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ అల్లాన్ని అరగంట లేదా గంట పాటు ఎండలో ఉంచండి. ఎండ లేకపోయినా మన రూమ్లో ఫ్యాన్ కిందన్న ఒక గంట పాటు ఆరపెట్టుకోండి. ఇప్పుడు ఒక గంట తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1.5 స్పూన్ దాకా ధనియాలు, అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే ఇవి మాడిపోతాయండి. ధనియాలు, మెంతులు, ఆవాలు చక్కగా వేగి రంగు మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే బాండీలోకి 1 టేబుల్ స్పూన్ దాకా పప్పు నూనెను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం గంట పాటు ఆరబెట్టుకున్నటువంటి అల్లం ముక్కల్ని వేసుకోండి. అల్లం ముక్కలు వేసుకొని వీటిని వేపుకోండి. ఏ నిల్వ పచ్చడి చేసేటప్పుడన్నా మనం ఇంట్లో వాడే నూనె కన్నా ఇలాగా పప్పు నూనె వేసుకొని చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఒక 10 నిమిషాల తర్వాత అల్లం ముక్కలు అనేటివి చక్కగా వేగి రంగు మారుతూ ఉంటాయండి. ఈ అల్లం ముక్కలు కొంచెం రంగు మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అల్లం ముక్కలు ఎంత వేగితే అంత రుచిగా ఉంటుందండి మన పచ్చడి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక కప్పు దాకా పప్పు నూనెని తీసుకోండి.
నూనె కొంచెం కాగిన తర్వాత ఇందులోకే 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇందులోకే 3 ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని యాడ్ చేసుకొని, అలాగే 3-4 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోండి. ఒక నిమిషం అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ నూనెని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఈలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి 1 కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం మరుగుతున్న సమయంలో ఇందులోకి మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండును వేసుకోండి. చింతపండు వేసుకొని ఒక 2 నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచుకొని కొంచెం మరుగుతున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, చింతపండు చల్లారిన తర్వాత ఇలా చిక్కగా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించుకున్నటువంటి ధనియాలు, ఆవాలు, అలాగే మెంతుల్ని వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ఫైన్ పౌడర్లా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకే ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. నేను ఈ వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి మనం చల్లార్చుకున్నటువంటి చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇప్పుడే ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా కారం, పావు కప్పు దాకా ఉప్పుని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇక్కడ నేను చెప్పినట్లుగా ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ కారం ఎక్కువ తినేవారైతే ఇంకొక పావు కప్పు వేసుకోవచ్చు. ముందుగానే ఎక్కువ వేసేసుకున్నామంటే చివరిగా మనం తగ్గించుకోలేం కదండి, కాబట్టి ముందుగా తక్కువ తీసుకొని ఆ తర్వాత రుచికి సరిపడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ పట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పేస్ట్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు ఇందులోకే మనం పక్కన పెట్టుకున్నటువంటి బెల్లం, అలాగే వేయించుకొని పెట్టుకున్నటువంటి అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. మీకు కావాలంటే అల్లం అలాగే బెల్లాన్ని ముందుగానే మిక్సీ పట్టుకొని తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, మన allam pachadi చక్కగా తయారైపోయింది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పచ్చడిని మనం ఇందాక పోపు వేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పోపులోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నూనె అనేది మరీ చల్లారిపోయినా పర్వాలేదండి, కానీ వేడిగా అయితే ఉండకూడదు. పచ్చడిని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్నారంటే నూనె పచ్చడి అనేది చక్కగా కలిసిపోతుందండి.
చూస్తున్నారు కదండి, మనం తీసుకున్నటువంటి నూనె అనేది చక్కగా సరిపోయింది. పచ్చడి కూడా తయారైపోయిందండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా కమ్మనైనటువంటి allam pachadi తయారైపోయింది. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ అల్లం పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఎన్ని నెలలైనా చక్కగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది పచ్చళ్ళ సీజనే కదండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా allam pachadi చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నామంటే అసలు కూరలేమీ అవసరమే ఉండదండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.